వర్షం వర్షం వర్షం. రెండు రోజుల క్రితం వరకు ఉక్కపోతతో ఎండలతో అల్లాడినటువంటి ప్రజలకు, ప్రత్యేకించి విజయవాడలో రెండు రోజులుగా భారీ వర్షం, కుండపోతగా కురుస్తున్నటువంటి వర్షం. అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి ఎందుకో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో వర్షం పడిందా లేదా కామెంట్ చేయండి. ఎందుకు అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి ఎందుకు? ఎందుకు ఇలా వాతావరణంలో పెను మార్పులు ఎందుకు సంభవిస్తూ ఉన్నాయి? ఇది ఎవరి తప్పిదం వలన, ఎవరి వలన? ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే నేను వార్తల్లో మొత్తం చూశాను, టీవీ ఛానల్లో. ఈ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది అని వాతావరణ హెచ్చరిక కేంద్రం తెలియజేయడం, గ్రామీణ ప్రాంతాల్లో వాగులు, వంకలు, చెరువులు పొంగి పొర్లుతుండడం, దాంతోపాటు రోడ్లన్నీ విజయవాడ నగరంలో జలమయం. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే చూసి నేను చాలా దిగ్భ్రాంతికి గురయ్యాను. విజయవాడ మొగల్రాజ్పురంలో కొండ చర్యలు పడి ఇద్దరు మృతి. అత్యంత బాధాకరం, శోచనీయం. ఎందుకు అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి ఎందుకో కామెంట్ చేయండి.